प्रजा तेलंगाना न्यूज़ की स्वागतम मेनू मी श्रुति సిద్దిపేట జిల్లా గజ్వల్ పట్టణంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు నాచారం దేవస్థానం మాజీ చైర్మన్ కొట్టాల యాదగిరి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయం ఖాయమన్నారు దాదాపు ఇరవై నెలలుగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసిన మేలు ఏమీ లేదని కేవలం మాటలకే పరిమితమయ్యిందన్నారు అలాగే బనకచర్ల ప్రాజెక్టును కడదామని నిర్ణయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ వెనక్కి తీసుకోవాలని లేని ఏడల పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామన్నారు తెలంగాణకు అన్యాయం చేసే ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వవదు అని రాష్ట విభజనలో తీసుకున్న నిర్ణయాలకు విరుద్ధంగా బనకచర్ల ప్రాజెక్టు కర్త సహించేది లేదన్నారు బనకచర్లను మేము ఇక్కడ ప్రజలు తెలంగాణ ప్రజలంతా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు అది గనక జరిగితే కృష్ణా దేశం రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది కాబట్టి బనకచర్లను కట్ట నియము నిజంగా రేవంత్ రెడ్డి గనుక చంద్రబాబు దగ్గర ములాకతై అయి ఏదన్నా చేసి బనకచర్ల అనుకూలంగా ఉంటే మాత్రం తస్మాత్ జాగ్రత్త తెలంగాణ ప్రజలంతా మరో ఉద్యమం లేపైనా సరే బనకచర్లను అడ్డుకొని తీరుతామని చెప్పేసి ఇట్లా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం అది కనుక కడితే ఇక్కడ తెలంగాణ రైతులకు ముఖ్యంగా కృష్ణా బేసిన్ రైతులకు చాలా అన్యాయం జరిగే ప్ర ప్రమాదం ఉంది దాంతో తెలంగాణ రైతులు చాలా అన్యాయం గురవుతారు మరి ఇక్కడ నీళ్లను దొంగతనం చేసే అవకాశం ఉంది కాబట్టి వెనకజల్ని అడ్డుకుంటున్నాం అదేవిధంగా నైన్టీన్ ఎయిటీ ఏది గోదావరి జలాల వివాదాల పరిష్కార చట్టం ఏదైతే ఉందో దాన్ని మీరు దాన్ని వ్యతిరేకంగా పోతురు అదేవిధంగా ఏదైతే నిజంగా ఈరోజు పర్మిషన్ ఇస్తుందో ఏ పర్మిషన్ లేకుండా మేము మీరు ఉమ్మడి రాష్ట్రంలో పెట్టిన ప్రాజెక్టులనే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రాజెక్టుల మీద పోయి కేంద్రానికి ఆ ఆంధ్ర పాలకులు మరి వితౌట్ పర్మిషన్ ఏ పర్మిషన్ లేకుండా బనక చెల్లె కట్టే ప్రయత్నం ఎట్లా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి వాళ్ళతో వాళ్ళతోనే మన మిరాకత అయిందా మరి ఇది చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే గతంలో ఆయన గురువు కాబట్టి చంద్రబాబు నాయుడుతో మిలాఖత అయ్యి బనక చెల్లం కంట కట్టే అవకాశం కనుక ఉంటే దాన్ని ఖచ్చితంగా అడ్డుకున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం